పసివారి నుండి పండు ముసలైన వదలలేదు మగ మృగము. కామవాంఛతో కన్న వారిని చెరిసిన మగవారెందరో. వావి వరసలను మరిచిరి, మహిళల దారుణంగానే చెరిసిరి. ఎన్నో నేరాలాయరా, ఎన్నెన్నో ఘోరా హింసలాయరా. ఇంకేమైతుంది? మనం ఇంటి పోయిన తర్వాత సెల్ ఫోన్ చాలా మంది చూస్తాం, అవునా? మన అమ్మదో మన నాన్నదో లేకుంటే అన్నదో తమ్ముందో గుంజుకుంటాం, రకరకాల వీడియోలు చూస్తాం. ఆ రకరకాల వీడియోలు చూసినప్పుడు, రీల్స్ చూసినప్పుడు కొంతమంది ఇద్దరు లేదా ముగ్గురు బండి మీద రెడీ ఉండి ఒక్కరు వచ్చి ఒంటరిగా మహిళలు పోతుంటే, పొలం కాడికో వ్యవసాయం పనులకో షాపింగ్ వెళ్తుంటే వాళ్ళ మెడలో ఉన్న బంగారాలు గుంజుకొని బండి మీద ఎక్కి ఉరికి చూసిన రీల్స్ చూసిరు మనం. చూసిరా లేదా? Yes or no? ఒంటరిగల్లే మహిళల పైన దాడి చేసి ధనమానము దోచిరి. మనిషే మృగమల మారెరా, మనిషి రాక్షసత్వమును చాటెరా. ఎన్నో నేరాలాయరా, ఎన్నెన్నో ఘోరా హింసలాయరా. పసివారి నుండి పండు ముసలైన వదలలేదు మగ మృగము. మనం ఆలోచించాలి సార్.